అంత పట్టుదలతో ఎలాగైనా జాబ్ సాధించాలని పట్టుదలతో కూర్చున్నాను. ఈ 2025 DSCలో నేను జాబ్ సాధించానంటే మెయిన్ నా భర్త ప్రోత్సాహము, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నాకు ప్రోత్సాహం ఉందండి. ఫ్యామిలీ మెంబర్స్‌లో ఎవ్వరు లేకపోయినా సరే నాకు ఈరోజు సక్సెస్ లేదు. నా సక్సెస్ వెనక నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నిలబడ్డారు. అందరికీ నమస్కారం. నా పేరు కనిమెరక ఈశ్వరమ్మ. నా తల్లిదండ్రుల పేర్లు కనిమెరక సూర్యనారాయణ, కనిమెరక సత్యవతి. నా అత్తమామల పేర్లు కోడ్రోతు నరసింహులు, కోడ్రోతు పాపమ్మ. నా భర్త పేరు కోడ్రోతు శ్రీనివాసరావు. నా క్వాలిఫికేషన్స్ MA BEd. ఈ 2025 DSCలో డిస్ట్రిక్ట్లో SA Telugu district 4th rank సాధించాను. నాకు 2009లో మ్యారేజ్ అయ్యిందండి. అప్పటికి డిగ్రీ ఒకటే కంప్లీట్ చేశాను. 2010లో మా ఆయన BEd చేయించారు. దానికి నా తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఉంది. తర్వాత 2010 తర్వాత పిల్లలు వీటన్నిటి కారణంగా నేను ఏం స్టడీ పరంగా వెనకడుగు మరి పడిపోయింది. నేనేం చేయలేకపోయాను అనమాట. చిన్నపిల్లలు వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళలేక అక్కడ ఆ గ్రౌండ్లో అలా ఉండిపోయాను. తర్వాత నేను చాలా బాధపడేదాన్ని, ఇది చదవలేకపోతున్నానే నా ఫ్రెండ్స్ని చూసి. కానీ తర్వాత మళ్ళీ 2015-16లో ఎంఏ తెలుగు కట్టానండి. అది కూడా డిస్టెన్స్లో చేశాను. అదే డిస్టెన్స్లో చేసిన తర్వాత ఈ మధ్యన 2011లో BEd అయింది. 11 నుంచి 16లో డిస్టెన్స్లో కట్టాను. మళ్ళీ 2019 వరకు నాకు ఏ ఎడ్యుకేషన్ అనేది మరి ఇంకా స్టాప్ అండి, క్లోజ్ అనమాట. ట్రై చేసేదాన్ని చదవడానికి, ఇంటి దగ్గర అవన్నీ చూసుకుని చదవలేకపోయేదాన్ని. ఆ తరువాత మా ఆయన నాకు చాలా ప్రోత్సాహం అండి. నాకు చాలా, నువ్వు చదువుకున్నావు, నువ్వు కష్టపడతావు, నేను ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అవుతానన్నా, వద్దు నువ్వు ట్రై చెయ్యి, నువ్వు కష్టపడతావు అని అతను ప్రోత్సాహం చాలా ఉంది. ఇంకా నాకు లైఫ్లో నా జీవితంలో చాలా ధైర్యాన్ని నింపిన వ్యక్తి ఉన్నారు, మా చిన్నాన్న. నాకు ప్రతి దీనికి అతనే గైడెన్స్ అండి. ఓ యాజ్ ఏ ఫ్రెండ్గా ఉంటారు అనమాట. ఏదైనా ఇప్పుడు లైఫ్ అయినా ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా నేను సజెషన్ తీసుకుంటాను అనమాట. నాకు నిజంగా ధైర్యాన్ని నింపారు. ఇంకేంటంటే ఆ 2019 అప్పుడు 2019 తర్వాత అప్పుడు నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. SGTకి చదివాను సార్. ఇంకోటి ఏంటంటే ప్రతి తల్లి తండ్రి ఆడపిల్లకి పెళ్ళి అయిన తర్వాత ఆడపిల్లకి పెళ్లి చేస్తాంలే వాళ్ళు అంతే అని విడిచిపెట్టేస్తారు సార్. అలా మా తల్లిదండ్రి అలా ఉంచలేదు. నా తల్లి తండ్రి, మా తమ్ముడు CSF అండి, గణపతి, వీళ్ళు ముగ్గురు కూడా పెళ్ళైన తర్వాత కూడా చాలా నాకు సపోర్ట్గా చేశారు. ఇంకా నెక్స్ట్ మా చిన్నాన్న నాకు అన్ని గైడెన్స్ అతనే, మా చిన్నాన్న గారు. తర్వాత 2019లో నేను అప్పుడు అవనిగడ్డ ఎస్జిటి కోచింగ్కి వెళ్ళాను సార్. 2019లో స్టార్ట్ చేశాను. ఆ డేట్ కూడా నేను మర్చిపోను, 2019 అక్టోబర్ 12 అక్కడ ఎస్జిటి బ్యాచ్, E3 batch అలా అయ్యింది. 2019 3 నెలలు నేను కష్టపడ్డాను, కోచింగ్ అయిపోయింది. తర్వాత మళ్ళీ రివిజన్ బ్యాచ్కి వెళ్ళాను సార్. అప్పటికి టెట్ రాలేదు. నెక్స్ట్ మళ్ళీ 2022 ఆగస్ట్ టెట్ నోటిఫికేషన్ వచ్చింది. అప్లికేషన్ ఇక్కడ పెట్టేసి నేను వెళ్ళిపోయాను సార్. ఆ 40 డేస్లో అక్కడ చదివేసి అప్పుడు SGT 121 marks వచ్చాయి. తర్వాత అక్కడి నుంచి కరోనా దీనివల్ల తర్వాత మేము ఇంటికి వచ్చేయాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు అంటే అంతవరకు మళ్ళీ గ్యాప్ వచ్చేసింది సార్. ఎప్పుడు 2020 ఆగస్టు తర్వాత మళ్ళీ DSC ప్రిపరేషన్కి నేను విజయనగరం వచ్చాను సార్. విజయనగరం వచ్చిన తర్వాత 2023 అండి, 23 జూన్లో విజయనగరం వచ్చాను. విజయనగరం వచ్చి 2-3 మంత్స్ ఇలాగనే DSCకి ప్రిపరేషన్, రీడింగ్ రూమ్లో ఉండి మార్నింగ్ నుంచి నైట్ వరకు అలా చదువుకుని ఉండేదాన్ని. ఆ 2023 ఆగస్టులో ఏమైందంటే జూలైలో BEd చేసిన వాళ్ళకి SGT chance తీసేశారని సుప్రీంకోర్టు జీవో పాస్ చేసింది సార్. సార్ నేను నిజంగా ఈరోజు చెప్తున్నాను, నేను ఆ రోజు ఎంత బాధపడ్డానో నాకు తెలుసు సార్. ఆ విషయం నేను చెప్పలేకపోయాను ఇంటి దగ్గర కూడా, ఎందుకంటే నేను ఎంత కష్టపడుతాను కాబట్టి వాళ్ళు బాధపడతారు, నేను చెప్పలేను కదా సార్. చెప్పలేకపోయి నేను ఇంటికి అక్కడ ఫేస్ చేయలేక ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను అంటే నేను మీకు చెప్పాను ఇందాక మా చిన్నాన్న గురించి, నేను నా బాధ నేను చెప్పకపోయినా అతను గెస్ చేస్తానండి. నేను బయట కూర్చుంటే నేను చెప్పలేదు అతనికి, ఫోన్ చేసి ఏ వాళ్ళ కూర్చున్నావు అన్నారు. తర్వాత నేను అతని విషయంలో నేను ఎమోషన్ అయిపోతున్నానండి. నేను చెప్పకపోయినా నువ్వు అలా ఉన్నా నాకు తెలుసు, నువ్వు గ్యారెంటీగా నువ్వు ఏదో లోపల ఫీల్ అవుతుంది చెప్పు అంటే అప్పుడు నేను ఇలా చెప్పాను. అయితే అప్పుడు మా ఆయన కూడా అన్నారు, నువ్వు ఎందుకు ఫీల్ అవుతావు, నువ్వు BEd చేసావు, బీఈడిలో సబ్జెక్ట్ ఉంది, ఆ సబ్జెక్ట్ చదువు అని మా ఆయన ప్రోత్సాహం చాలా ఉంది సార్. అతనే లేకపోతే ఈరోజు నాకు సక్సెస్ లేదు. నేను చెప్పకపోయినా మా చిన్న ఆ రోజు కూడా ఎందుకు ఫీల్ అవుతావు, ఇంకోటి ఉంది కదా దానికి చదువు అని వీళ్ళిద్దరూ మోటివేషన్ సార్. ఇద్దరు మోటివేషన్ నాకు చాలా ఉంది. వాళ్ళ ప్రోత్సాహం వల్లే ఈరోజు నేను ఈ ప్లేస్లో నిలబడగలిగాను. నెక్స్ట్ ఏంటంటే అది అయిపోయింది. అప్పుడు అది టర్నింగ్ పాయింట్ సార్. నేను అప్పుడు మళ్ళీ విజయనగరం వెళ్ళిపోయాను, SGT చదువుతున్నానని. అప్పుడు నా ఎదురు క్యాబిన్ తమ్ముడు, నేను ఎప్పుడు తమ్ముడు అనేదని, తను నన్ను అక్క అనేవారు. పేరు అండి శంకర్ అండి, శంకర్. తను SA సోషల్కి ప్రిపేర్ అయ్యేవాడు. నేను SGTకి ప్రిపేర్ అయినప్పుడు చాలా హార్డ్గా ప్రిపేర్ అయ్యాను సార్. నా ప్రిపరేషన్ చూసి తను SGT ఇలా ఛాన్స్ మిస్ అయిందని నేను చాలా రీడింగ్ రూమ్లో ఏడ్చేదాన్ని. అలాంటప్పుడు తను చాలా బాధపడేవాడు, అక్క నువ్వు ఫీల్ అవ్వకు అని. తనకి నాకు ఏ సంబంధం లేదు సార్, అయినా సరే ఈవెన్ ఒక అక్కగా ట్రీట్ చేసి బయటకు తీసుకొచ్చి నన్ను కంట్రోల్ చేసి, అప్పుడు తనకి తెలిసిన ఒక 5గురు 6గురు అంటే తను నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇప్పుడు అక్క పీజీ చేసింది తెలుగు, తెలుగు చదవచ్చా అని చాలా మందికి కనుక్కొని అప్పుడు అలా చెప్పారు సార్. చెప్పిన తర్వాత నెక్స్ట్ అప్పుడు తనకు తెలిసిన వాళ్ళలో కనుక్కొని నెక్స్ట్ డే డెమో ఉందండి, తెలుగు SA Telugu study సర్కిల్లో డెమో ఉందని చెప్పారు. నాకు అంతవరకు తెలియదు సార్ తెలుగు స్టడీ సర్కిల్ అనేది. అప్పుడు నేను ఆ రోజు ఆగస్టు 23 అనుకుంటా సార్, నేను ఆ రోజు తెలుగు స్టడీ సర్కిల్లో అడుగు పెట్టడం. నాకు అక్కడ అడుగు పెట్టిన 5 డేస్కే గౌరీశంకర్ సార్ నాకు నమ్మకాన్ని ఇచ్చారు, ప్రోత్సాహాన్ని పెంచి నాకు ప్రతిరోజు మోటివేషన్గా, నేను ఒకవేళ డీలా పడినా ఎందుకమ్మా నువ్వు బాగా చదువుతావు, నువ్వు చూడు ఈ డిఎస్సిలో నువ్వు ఎలా SA TGT PGT నువ్వు 3 కొడతావు, నువ్వు ఇన్స్టిట్యూట్ నుంచి ఎలా వెళ్తావు అన్నారు.
నాలో
నిజంగా ఆ సార్కి ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాను సార్. స్టార్టింగ్ ఆ రోజు డెమో క్లాస్కి వెళ్ళాను sir. Next day class 3 days క్లాస్కి రమ్మన్నారు. అక్కడ ఏంటంటే ఈ రోజు అయిన క్లాసు రేపు ఎగ్జామ్ ఉంటుంది సార్. అలాగే ఎగ్జామ్ పెట్టారు. ఫస్ట్ ఎగ్జామ్ నేను అక్కడ రాయడం. ఆ రోజు నాకు 25 25 వచ్చాయి. సారు నిలబెట్టి అంటే క్లాస్ కొంచెం మోటివేషన్ అనమాట. అదే సార్, ఎవరికైనా ఏ స్టూడెంట్కైనా మోటివేషన్. నేను అప్పుడు ఏమనుకున్నానంటే అవి తగ్గకన్నా ప్రతిరోజు కూడా అవి తగ్గకన్నా ఆ ప్లేస్ తగ్గకన్నా ఉండాలని నేను అనుకున్నాను. అది లాస్ట్ మాకు డివిజన్ టెస్టులు కూడా పెట్టేవారు సార్. సార్ డిసెంబర్లో 24 డిసెంబరు లాస్ట్ నుంచి డివిజన్ టెస్టులు ఎగ్జామ్ అయ్యే వరకు వదలలేదు సారు. ప్రతి డివిజన్ టెస్ట్లో నాకు అది మీరు స్వార్థం అనుకోండి ఏది అనుకోండి, ఫస్ట్ నుంచి ఏ ప్లేస్లో ఉన్నానో నేను ఆ ప్లేస్లో ఉండాలని అనుకున్నాను. నేను దానికే ప్రయత్నించేదాన్ని అంతే. ఆ ప్లేస్ నుంచి నువ్వు వెనక్కి వెళ్ళకూడదు, ఇదే ప్లేస్ కంటిన్యూ అయితే నాకు అనుకున్న ప్లేస్ వస్తుంది కదా లాస్ట్లో అని. మెథడాలజీ, బాల వ్యాకరణం, ఛందస్సు నాకు ఏమీ తెలియదు సార్, ఏమీ తెలీదు. సాహిత్యం ఇవన్నీ నేను మెథడాలజీ, బాల వ్యాకరణం, ఛందస్సు, సింహాచలం సార్ అతనికి నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అవి నాకు సార్, నాకు అస్సలు అది నాకు బేసికే సార్. నాకు అదే ఫస్ట్, నాకు అసలు అంటే ఇంకా పునాది అనుకోండి, పునాది అనుకోండి కాదు, అసలు వర్ణమాల నుంచి నేను నేర్చుకున్నట్టే. నేను ఒకటే అనుకున్నాను సార్, ఈ డిఎస్సిలో 2024లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అప్పుడు నేను DSC చదువుతున్నాను. ఆ చదివేటప్పుడు నేను ఒకటే, అప్పుడు పోస్టులు లేవండి. అప్పుడు నేను ఒకటే అనుకున్నాను, ఎన్ని ఒక విజయనగరం డిస్ట్రిక్ట్లో 5 కాదు 3 కాదు ఎన్నున్నా ఒకటి ఉన్నా ఆ ఒక్కదానికి నేను చదవాలని అలాగే పట్టుదలతో నేను చదివాను, చదవాలని అనుకున్నాను, అదే పట్టుదలతో చదివాను. ఒకటి స్టూడెంట్స్ ఎవరికైనా సరే పోటీ ఎంత ఉందని చూడకండి, మన ప్రయత్నం ఎంత పెట్టాలో అంత పెట్టాలి. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఎవరు కూడా నోటిఫికేషన్ కోసం చూడకండి, నోటిఫికేషన్ కోసం చూడకన్నా అసలు మనం దేనికి చదువుతున్నాము, అసలు ఆ సిలబస్ మన దగ్గర పెట్టుకోవాలి, దానికి తగిన ప్రామాణికమైన బుక్స్ చదవాలి, ఆ బుక్స్కు ఒక ప్లాన్ వేసుకోవాలి, ఎలా చదవాలి ఈ రోజు ఏం కానీ టైం టేబుల్ వేసుకోమని చెప్తారు కొందరు. టైం టేబుల్ వేసుకోవాలి. ఆ టైం టేబుల్ అనేది ఈ గంటలు ఈ చదివి, ఈ గంటలు ఈ చదివి, అది కాదండి టైం టేబుల్, అది కాదు. ఈ రోజు నువ్వేం కంప్లీట్ చేయాలనుకుంటున్నావో అది నైట్ పడుకునేటప్పుడు నేను కంప్లీట్ చేశానా లేదా, ఇంకా రేపటికి ఏమైనా మిగిలిపోయిందా చూసుకోవాలి. కానీ ఈ గంట ఇది చదివేశాను, ఈ గంట తర్వాత అది తీయాలి, అలా ఏం కాదు. ఒక 2 అవర్స్ చదివిన తర్వాత ఇంకా మీకు బోర్ అనిపిస్తే ఇంకో సబ్జెక్ట్ మార్చాలి. అప్పుడు అలా చదువుతూ రోజు ఇవి కంప్లీట్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా ఈ ఎగ్జామ్కి నెంబర్ ఆఫ్ టైం రివిజన్ ఎవరైతే చేస్తారో ప్రెజెంటేషన్ వాళ్ళే ఇస్తారండి. మనం ఎన్ని బుక్స్ చదివామని కాదు, ఎన్ని బుక్స్ చదివామని కాదండి, ఎన్నిసార్లు మనం రివిజన్ చేసామో వాళ్ళే సక్సెస్ అవుతారు సార్. పట్టుదల, సహనం, ఓపిక ఇవన్నీ ఉండాలి తప్పనిసరిగా ప్రతి స్టూడెంట్కి కూడా. ఇంకోటి ఏంటంటే సార్, ఈ రోజు చదివింది మళ్ళీ 15 రోజులతో చదవడం, నెల రోజులతో చదవడం, నాకు ఏం గుర్తుండట్లేదు అని ఫీల్ అవ్వడం కాదు సార్. ఈ రోజు చదువుతారు, ఏం చదువుతారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చదువుతారు, మళ్ళీ రేపు ఇవి ఇప్పుడు మార్నింగ్ 9 నుంచి 11 వరకు ఏం చదువుతున్నారు, రేపు కూడా అవి జస్ట్ రివిజన్ చేసుకుని నెక్స్ట్ టాపిక్ వెళ్ళండి. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఈ ముందు రోజు చదివింది, రెండో రోజు చదివింది, మూడో రోజు చదివింది జస్ట్ చూడండి. మళ్ళీ నాలుగో రోజు కూడా ముందు రోజు ఈ 3 రోజులు చదివింది అప్పుడు నాలుగో రోజు కాదు. మీ అనుకుంటారు అప్పుడు స్టార్టింగ్లో ఏమనుకుంటారంటే, ఏం చదవలేకపోతున్నాను, ఒక ఇవన్నీ రివిజన్ చేసేసరికి ఇంకా అరగంటే టైం ఉంటుంది, ఏం చదవలేకు కాదు. మీరు ముందు రోజు చాలా వేగంగా అయిపోయి మీరు ఐదో రోజు వచ్చేసరికి ఈ చదివింది గుర్తుంటుంది మీకు, ఇంత చదివానని మీకు దాని వాల్యూ లాస్ట్లో తెలుస్తుంది సార్, రివిజన్ వాల్యూ. అది ఏంటంటే అప్పుడు అదే టాపిక్ని మీరు 5 సార్లు రివిజన్ చేసేస్తున్నారు. మొదటి రోజు చదివిన టాపిక్ని మీరు ఐదో రోజు చదివారు అనుకోండి, అప్పుడు ఎంత పడుతుంది, ఇప్పుడు గంట పట్టింది, అది ఇంకా ఒక అరగంట ఇలా పడుతుంది. అదే రోజు రోజు చదవండి, మీరు పావు గంటలో తిరిగేసేస్తారు. అది నేను చెప్పగలను సార్. రివిజన్ అంటే రివిజన్ మాత్రం ఈ రోజు చదివింది రేపు చదవాలి, అలా 5 డేస్ అండి. సైకాలజీలో ఉంటుంది, ఒకసారి చదివిన విషయాన్ని 5 రోజులు చదివితే అది మనకు వేగంగా గ్రాస్పింగ్ పవర్ వచ్చేస్తుంది సార్. పట్టుదలతో ఎలాగైనా జాబ్ సాధించాలని పట్టుదలతో కూర్చున్నాను. ఈ 2025 DSCలో నేను జాబ్ సాధించానంటే మెయిన్ నా భర్త ప్రోత్సాహము, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, నాకు ప్రోత్సాహం ఉందండి. ఫ్యామిలీ మెంబర్స్లు ఎవరు లేకపోయినా సరే నాకు ఈరోజు సక్సెస్ లేదు. నా సక్సెస్ వెనుక నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నిలబడ్డారు. యూట్యూబ్ ఛానల్ని సారు ప్రతి వీడియోస్ గట్టా అందరికీ స్టూడెంట్స్కి షేర్ చేయడం గట్రా జరిగింది. ఒక ఏ డౌట్ ఉన్నా యూట్యూబ్ ఛానల్లో తెలుసుకోవడం జరిగింది. అందరూ కూడా చదివే అందరు స్టూడెంట్స్ ఆ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు తప్పకుండా.